పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఎన్నదేవి గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. లబ్ధిదారులకు పెన్షన్ను పంపిణీ చేశారు. వైఎస్ జగన్ గత 5 ఏళ్లు రాక్షస పాలన చేశారని మండిపడ్డారు. రౌడీ షీటర్లను, క్రిమినల్ను జైలుకు వెళ్లి మరీ పరామర్శిస్తున్నారని విమర్శలు గుప్పించారు. జగన్ ప్రతిపక్షంలో ఉండి గంగమ్మ తల్లి జాతరలో తలకాయలు నరికినట్లు నరుకుతామని బెదిరిస్తున్నారని కన్నా లక్ష్మీనారాయణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
அரிசி ஃப்ரீயாக கொடுப்பாங்களா? எல்லாம் சந்திரபாபு நாயுடு கூட்டம் கொடுப்பாங்க, எல்லாம் நல்லா இருக்கும். சொல்லுங்க.
ఇవాళ 8 రోజే ఇస్తున్నారు. బాబు గారు ఇచ్చిన 4,000 రూపాయలు ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా.
அரிசி ஃப்ரீயாக கொடுப்பாங்களா? எல்லாம் சந்திரபாபு நாயுடு கூட்டம் கொடுப்பாங்க, எல்லாம் நல்லா இருக்கும். சொல்லுங்க.
5 సంవత్సరాల అధికారంలో ఉండి 2019 నుంచి 24 వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక రాక్షస పాలన చూపించారు. పూర్వకాలం మనం వినేవాళ్ళం, రాక్షసులు ఎలా ఉంటుంది అనేటువంటిది వినేవాళ్ళం కథల్లో. కానీ ప్రాక్టికల్గా మనకు 5 సంవత్సరాలు చూపించారు. కానీ ప్రజలు చాలా దారుణమైనటువంటి తీర్పుతో అవమానపరిచారు. ఇంకా కూడా ఆయనకు బుద్ధి రాకుండా ప్రతిపక్షంలో ఉండి మేము అధికారంలోకి వస్తే ఇదిగో మీకన్నా మెరుగ్గా ఈ పని చేస్తామని ఈ రోజు వరకు ఆయన చెప్పింది నేను ఎక్కడ చూడలే. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా రౌడీ షీటర్లని లేకపోతే బెట్టింగ్ రాయులని పలకరించడానికి వెళ్తున్నాడు, జైలుకి వెళ్తున్నాడు, క్రిమినల్స్ని పలకరించడానికి వెళ్తున్నాడు తప్ప వెళ్తలేదు. వెళ్ళి ఆయన మాట్లాడే మాటలు, మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని బలిచ్చినట్టు తలకాయలు నరుకుతామని చెప్పేసి చెప్తున్నాడు ప్రతిపక్షంలో ఉండి కూడా. అందుకని ప్రజలు కూడా ఆలోచించండి, మీకు తలకాయలు నరికే వాళ్ళు కావాలా, సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి ఎన్డీఏ కూటమి కావాలా అనేటువంటిది కూడా ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి 2026 సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.